Hi to all అండి. Very very good evening. I'm Renuka. All of you, how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి ఎనీ సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుండి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుంది. ఇది ఒక general collective reading, timeless reading. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ 3rd పార్టీ సిచ్యువేషన్లో ఉన్న మీ పర్సన్కి 3rd పార్టీకి మధ్య ప్రజెంట్ ఏం జరుగుతుంది. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన ఉన్న కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుంది. మీకైతే ఎనర్జీస్ ఎలా వస్తే అలాగే ప్రజెంటేషన్ ఇవ్వడం అనేది జరుగుతుందండి. మీకు రీడింగ్ అయితే పాజిటివ్గా రావాలని నేను యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. వీటిని ఇలా స్ప్రెడ్ చేస్తున్నాను. వీటిలో నుంచి 12 ఎనర్జీస్ అయితే తీస్తానండి. 1 2 3 4 5 6 7 8 9 10 11 12. ఇవి మీకు ఎలా వస్తే అలాగే ప్రజెంటేషన్ ఇవ్వడం అనేది జరుగుతుంది. మీకు యాక్యురేట్గా అనేది రీడింగ్ ఇవ్వడం అనేది జరుగుతుందండి. Bottom of the deck 5 of swords energy వచ్చింది. మీ పర్సన్ అయితే కొంచెం పెయిన్ఫుల్ సిచ్యువేషన్లో అయితే ఉన్నారు. అంటే గతంలో లాగా జోవియల్గా అయితే లేరు. కొంచెం అలసిపోయినట్లుగానే మీ వ్యక్తి అయితే ఉన్నారు. మీ పట్ల కూడా పాజిటివ్ ఇంటెన్షన్సే వారికైతే ఉన్నాయి. నేను కార్డ్స్ అయితే రివీల్ చేస్తూ ఉన్నాను. ఫస్ట్ వన్ అయితే ఏమొచ్చిందో చూద్దాం. మీకు ఇక్కడ ఎలా వస్తే అలాగే ప్రజెంటేషన్ ఇవ్వడం అనేది అయితే జరుగుతుంది. First one 8 of swords energy అయితే వచ్చింది. అంటే ఇప్పుడు మీ పర్సన్ 3rd పార్టీ చేతిలో బందీగా ఒక నెగిటివ్ మైండ్ సెట్ తోటి అయితే ఉన్నారు. అంటే గతంలో ఏ పాజిటివిటీ తోటి వారు కావాలని, వారు లేకుంటే లైఫే లేదు అని ఏ విధంగా అయితే కోరుకొని అయితే వెళ్ళారో అలాంటి మైండ్ సెట్ అయితే ఇప్పుడు వారికి లేదు. వారి చేతిలో బందీగా ఉన్నారు. వాళ్ళు ఏది చెప్తే అది వినే స్టేజ్లో మీ వ్యక్తి అయితే ఉన్నారు. అతని లైఫ్ అయితే అంత బాగోలేదు.
అంటే మొత్తం టోటల్గా బంధించబడే ఉన్నారు. మీ పర్సన్ యొక్క రాశి కూడా మిథున, తుల, కుంభరాశి వారైతే అయి ఉంటారు. మీ వ్యక్తి యొక్క అంటే నేమ్లో ఫస్ట్ లెటరు ఇవి మీ కానీ కావచ్చు, మీ పర్సన్ కూడా కావచ్చు. KCRT అయితే చూపిస్తూ ఉన్నాయి. నెగిటివ్ మైండ్ సెట్ తోటి అయితే ఉన్నారు. మీ దగ్గరికి చాలా వేగంగా వచ్చే ఉద్దేశం అయితే ఉంది. అక్కడ నుంచి రిలీజ్ కావాలని చూస్తూ ఉన్నారు. బట్ 3rd పార్టీ అయితే రిలీజ్ చేసే సిచ్యువేషన్లో లేరు. అంటే ఫ్రీడమ్ కోసం వెతుక్కుంటూ వెళ్ళారు. అంటే అన్నీ ఆల్ ఇన్ వన్గా బెటర్ లైఫ్ అనేది ఉంటుందనేసి వెళ్ళారు. కానీ అంటే ఎరక్కపోయి ఇరుక్కపోవడం అనేది అంటారు కదా, అలా మీ యొక్క వ్యక్తి సిచ్యువేషన్ అయితే అలా జరిగింది. అంటే తలను తన్నేవాడు ఉంటే వాడి తాటిని తన్నేవాడు ఉండడం అనేది జరుగుతుంది. అలాంటి సిచ్యువేషన్ మీ వ్యక్తి అయితే ఫేస్ చేస్తూ ఉన్నారు. Second one seven of pentacle energy వచ్చింది. అంటే మీ వ్యక్తికి డబ్బు పరమైన ఇబ్బందులు అయితే చాలా అయితే ఉన్నాయి, మామూలుగా కాదు. అంటే తను ఏదైనా బిజినెస్ చేసినా దాంట్లో లాస్ అనేది రావడం, తను ఇచ్చే దగ్గర తెచ్చుకున్న దగ్గర రెండు విధాలుగా కూడా ఫైనాన్షియల్గా ఇబ్బందులు అయితే పడుతూ ఉన్నారు. ఈ వ్యక్తిని ఆ 3rd పార్టీ కూడా యూటిలైజ్ చేసుకోవడం డబ్బు పరంగానే. అంటే నాకంటూ ఒక నువ్వు స్టెబిలిటీ, సాలిడ్ కమిట్మెంట్ ఇస్తేనే నీకు నాకు లైఫ్ అనేది ముందుకు వెళ్తుంది, లేదంటే నీ లైఫ్ నీది, నా లైఫ్ నాది అనేలాగా 3rd పార్టీ తనని అనడము, అది మీ వ్యక్తి తట్టుకోలేకపోవడం, ఇబ్బందుల పాలు కావడం అయితే జరుగుతుంది. దానివల్ల కూడా ఈ పర్సన్ కొంత పెయిన్ అనేది అనుభవిస్తూ ఉన్నారు. అక్కడ నుంచి రిలీజ్ కావాలని చూస్తూ ఉన్నారు. బట్ సిచ్యువేషన్స్ అందుకు అనుకూలంగా అయితే ఉండడం లేదు. అది మీ వ్యక్తి తట్టుకోలేకపోతూ ఉన్నారు. ఇప్పుడు తనకి 2 ఆఫ్ సోర్స్ ఎనర్జీ, అంటే రెండు ఏ వైపుగా వెళ్తే బాగుంటుంది అని కూడా ఆలోచిస్తూ ఉన్నారు. ఇప్పటిదాకా ఆ సిచ్యువేషన్స్ అన్నీ కూడా 3rd పార్టీకి కమిట్మెంట్ ఇవ్వకుండా, మీకు ఇవ్వకుండా న్యూట్రల్గానైతే బిహేవ్ చేస్తూ ఉన్నారు. ఇప్పుడు కూడా అలాంటి సిచ్యువేషనే చూపిస్తూ ఉంది. అంటే తను మీకు ఎలాంటి పాజిటివ్ సిచ్యువేషన్ అనేది కలిగించే పరిస్థితుల్లో కమిట్మెంట్ ఇచ్చే ఉద్దేశంలో తానైతే లేరు. అలాగే 3rd పార్టీకి కూడా కమిట్మెంట్ ఇచ్చి, సాలిడ్ కమిట్మెంట్ ఇచ్చి నువ్వే ఇక నా లైఫ్ అనే సిచ్యువేషన్లో కూడా లేరు. దానివల్ల కూడా మీ యొక్క వ్యక్తి పట్ల 3rd పార్టీకి కోపం అనేది కూడా కలుగుతుంది. నాకు ద్రోహం చేస్తావా నువ్వేంటి అనేసి కొన్ని సిచ్యువేషన్లో 3rd పార్టీ కోపం కూడా చూపిస్తూ ఉంది. దానివల్ల కూడా మీ పర్సన్ చాలా పెయిన్ అనేది అనుభవిస్తూ ఉన్నారు. అంటే మిమ్మల్ని ఎలాగైతే హోల్డ్లో, ట్రాప్డ్ సిచ్యువేషన్లో పెట్టడం అనేది జరిగిందో 3rd పార్టీని కూడా అలాగే చేస్తూ ఉన్నారు. చేస్తూ ఉంటే 3rd పార్టీ పసిగట్టింది. పసిగట్టడం వల్ల కొంత నిలదీయడం, ఇద్దరి మధ్యలో ఆప్టికల్స్ అనేటివి రావడం కూడా జరగడం అయితే జరిగింది ఇద్దరి మధ్యలో. అందువల్ల మీ వ్యక్తి ఇప్పుడు మళ్ళీ మీతోటి రీయూనియన్ కావాలని కోరుకుంటూ ఉన్నాడు. 100% మళ్ళీ మీ లైఫ్లోకి వచ్చే ఉద్దేశం ఆ వ్యక్తికి అయితే ఉంది. గతంలో లాగా లేరు. ఎప్పుడెప్పుడు మీ లైఫ్లోకి వద్దామా అనే మైండ్ సెట్ తోటే మీ పర్సన్ అయితే ఉండడం అయితే జరిగింది. ఇప్పుడు ఆ స్టక్డ్ ఎనర్జీ నుంచి రిలీజ్ కావాలని కోరుకుంటూ ఉన్నారు. మీ దగ్గరకు వస్తేనే మళ్ళీ కొత్త లైఫ్ అనేది స్టార్ట్ అవుతుందని కూడా అనుకుంటూ ఉన్నారు. మీ యొక్క వ్యక్తి కూడా మీ వ్యక్తి కానీ మీరు కానీ ఏరీస్ అంటే మేషరాశి, సింహరాశి వాళ్ళు అయి ఉండొచ్చు, లేదా ధనుసు రాశి వాళ్ళు అయి ఉండొచ్చు. మీరు లెటర్ వైజ్గా చూసినట్లయితే AEL వాళ్ళకి అయి ఉండొచ్చు, లేదా OM TF వాళ్ళు కూడా అయి ఉండొచ్చు. మీ పర్సన్ మీకు దక్షిణ దిశగా ఉండొచ్చు, లేదా మీ పర్సన్కి మీరు దక్షిణ దిశగా ఉండొచ్చు. మీ పర్సన్ ఇప్పుడు మీతోటి అయితే 100% రీయూనియన్ కోరుకుంటూ ఉన్నారు. ఒక ఎనర్జెటిక్ లైఫ్ అనేది, క్విక్ రీయూనియన్ అనేది కోరుకుంటూ ఉన్నారు. ఇప్పటికెప్పటికి వచ్చేసి మీ ముందు వాలిపోవాలి అనే ఇలాంటి మైండ్ సెట్ తోటి ఉంటున్నారు. మీ యొక్క క్వాలిటీస్, మీ యొక్క ఫీచర్, మీ యొక్క నేచర్ అనేది అర్థం చేసుకుంటూ ఉన్నారు. మీకు వారికి ఇప్పుడు ఈ స్పేస్ అనేది వచ్చి కూడా మీకు ఎగ్జాక్ట్లీగా 3 ఇయర్స్ అయితే అవుతుంది. ఈ 3 ఇయర్స్ పీరియడ్లో కూడా మీరు ఒక దగ్గర వారొక దగ్గర అయితే ఉంటున్నారు. మీరు ఎన్నోసార్లు తననైతే బెగ్ చేసుకున్నారు, కానీ తన ధోరణి తానే మిమ్మల్ని అయితే ఎప్పుడు కూడా పట్టించుకోలేదు. మీ మధ్యలో కూడా గొడవలు రావడానికి ఎక్కువగా ఫ్యామిలీ అయితే చూపిస్తుంది. వారి వల్లనే మీరు విడిపోవడం అనేది జరిగింది. ఆ పర్సన్ అదర్ పర్సన్స్కి ఇంపార్టెంట్ ఇవ్వడం, ఎక్కువగా ప్రియారిటీలు ఇవ్వడం, థర్డ్ పార్టీస్కి, రొమాంటిక్ థర్డ్ పార్టీ వాళ్ళకి ఇంపార్టెన్స్ ఇవ్వడం వల్ల కూడా మీరు విడిపోవడం అనేది అయితే జరిగింది. ఇలాంటి ఈ చిన్న చిన్న వాటి వల్లనే మీ మధ్యలో చాలా గొడవలు అయితే వస్తూ మీరు దూరం కావడం అనేది అయితే జరిగింది. నెక్స్ట్ ఫిఫ్త్ది పేజ్ ఆఫ్ కప్స్ ఎనర్జీ. అంటే మీ పర్సన్ మీకు ప్రపోజల్ అనేది పెట్టాలి, మీ లైఫ్లోకి త్వరగా వచ్చే ఉద్దేశం కూడా తనకైతే ఉంది. అంటే ఇక లేట్ చేయొద్దు అనేలాంటి మైండ్ సెట్ కూడా తనకైతే ఉంది. ఇప్పటికే చాలా జీవితం అనేది లాస్ చేసుకొని తను అంటే ఒక చిల్లర మైండ్ సెట్ తోటి కూడా మీ యొక్క వ్యక్తి అయితే ఉన్నారు. అంటే ఎప్పుడు ఇమ్మెచ్యూర్డ్గానే బిహేవ్ చేస్తారు. ఒక టీనేజ్ పిల్లలు, యుక్త వయసు పిల్లలు ఎలాగైతే ఉంటారో మీ యొక్క వ్యక్తి మైండ్ సెట్ కూడా అలాగే ఉండడం అయితే జరుగుతుంది. మీ గురించి అసలు ఏ మాత్రం పట్టించుకోకుండా ఉండేవారు. కానీ అలాంటి వ్యక్తి ఇప్పుడు మళ్ళీ మీకు ప్రపోజల్ చేయాలని అయితే అనుకుంటూ ఉన్నారు. పాజిటివ్ ఇంటెన్షన్ తోటి ఉన్నారు. మీ అంటే థర్డ్ పార్టీ నుంచి పూర్తిగా రిలీజ్ కావాలని ఆ వ్యక్తి అయితే కోరుకుంటూ ఉన్నారు. ఇప్పుడు థర్డ్ పార్టీ ఏ మాత్రం కూడా మీ వ్యక్తికి అయితే నచ్చడం లేదు. అందువల్ల చిన్న చిన్నగా మళ్ళీ మీ వైపు బేబీ స్టెప్స్ వేసుకుంటూ వస్తూ ఉన్నారండి. ఇది ఎక్కువగా ఏ రాశి వాళ్ళకి మీ యొక్క పర్సన్ మైండ్ సెట్ ఉందంటే కర్కాటక రాశి వారి యొక్క పర్సన్ అయి ఉండొచ్చు, లేదా మీదై ఉండొచ్చు, వృశ్చిక రాశి కావచ్చు, లేదా మీన రాశి వారైతే అయి ఉండొచ్చు. వారికి ఇప్పుడు అక్కడ ఏ మాత్రం నచ్చడం లేదు సిచ్యువేషను. చాలా వేగంగా మీ లైఫ్లోకి వచ్చే ఉద్దేశం ఉంది. పాజిటివ్ ఇంటెన్షన్ తోటే ఉన్నారు. రీయూనియన్ మీతోటి కోరుకుంటూ ఉన్నారు. మీరు ఉండగా వద్దని థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోకి వెళ్ళిన ఈ పర్సన్ ఇప్పుడు మీతోటి రీయూనియన్ అనేది కోరుకుంటున్నారు. మీకు ఒక సాలిడ్ కమిట్మెంట్ అనేది ఇవ్వాలనుకుంటున్నారు. థర్డ్ పార్టీ పైన చాలా నెగిటివ్ ధోరణి అనేది ఉంది. మంచి వారు కాదు అనేలాగా ఉంది. అంటే తనని యూటిలైజ్ చేసుకుంటున్నారు. తనకి కొంత ఫైనాన్షియల్గా ఇబ్బందుల పాలు అనేది గురి చేయడం కూడా ఈ వ్యక్తి తట్టుకోలేకపోవడం అనేది జరిగింది. ఇబ్బందులకైతే ఈ వ్యక్తిని గురి చేశారు. దానివల్ల కూడా మీ వ్యక్తి ఇప్పుడు మీ వైపుగా పాజిటివ్, అంటే మీ యొక్క జెన్యునిటీ అనేది అర్థమైంది. ఇప్పుడు గతంలో మిమ్మల్ని అర్థం చేసుకోలేదు, ఎవరు ఏది చెప్తే మీ పైన అదే నిజమని నమ్మేసేవారనమాట. ఇప్పుడు అలాంటి మైండ్ సెట్ తోటి, అలాంటి ధోరణితోటి మీ వ్యక్తి అయితే లేరు. మిమ్మల్ని రిజెక్ట్ చేసి థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోకి కావాలని ప్రపోజల్ అనేది పెట్టి మరీ వెళ్ళడం అనేది జరిగింది. అదంతా వారికి ఇప్పుడు గుర్తొస్తుంది. ఎందుకు ఇలా నేను బిహేవ్ చేశాను, నేను చాలా మూర్ఖుడిలాగా నేను బిహేవ్ చేశాను అని కూడా మీ యొక్క పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారు. తనని తానైతే తిట్టుకుంటూ ఉన్నారు. తన పైన తనకు కోపం అనేది కూడా చాలా సిచ్యువేషన్స్లో కలుగుతుంది. అందువల్ల కూడా ఈ పర్సను చాలా పెయిన్ అనేది అయితే అనుభవిస్తూ ఉన్నారు. చాలా వేగంగా మీ లైఫ్లోకి వచ్చే ఉద్దేశం అయితే ఉంది. Next seventh one, five of pentacle. అంటే థర్డ్ పార్టీకి డబ్బు పరమైన కమిట్మెంట్ అనేది ఇవ్వకుంటే తనంతట తానే మూవ్ అనేది వెళ్ళిపోతుంది అని కూడా మీ పర్సన్ థింకింగ్ చేస్తూ ఉన్నారు. అంటే తను నా లైఫ్లోకి రావడమే డబ్బు పరంగా వచ్చేసింది, నేను అనేది తనకి డబ్బు పరమైన లోటు చేస్తే ఈ థర్డ్ పార్టీ తనంతట తాను వెళ్ళిపోతుందని మీ పర్సన్ యొక్క ఆలోచన, ఆ విధానం అలాగైతే ఉంది. వెళ్ళిపోవాలని కూడా చూస్తూ ఉన్నారు. మరి థర్డ్ పార్టీ వెళ్ళిపోతుందా లేదా మిగతా ఎనర్జీలో చూద్దాము. నెక్స్ట్ పేజ్ ఆఫ్ వ్యాండ్స్. తను అయితే అంత వేగంగా వెళ్ళే ఉద్దేశం తనకైతే లేదు. అంటే ఈ వ్యక్తి తన స్వార్థం తను చూసుకొని తనకు లోబడి ఉంటున్నా కూడా థర్డ్ పార్టీ తన ప్రయత్నం తను చేస్తుంది, అడుగుతుంది. తను ఈ వ్యక్తిని బంధించింది ఆల్రెడీ, కానీ ఇంకా కొత్త కొత్త ప్రయోగం అనేది మీ వ్యక్తి పైన చేస్తూ ఉంది. నాకు అంటూ ఒక కమిట్మెంట్ ఇవ్వవా అనేసి అడుగుతుంది. అడగడం కూడా మీ పర్సన్కి చాలా పెయిన్ అనేది అయితే కలిగిస్తుంది. థర్డ్ పార్టీ తన ప్రయత్నం అయితే తను చేస్తూ ఉంది. అందువల్ల మీ పర్సన్ చాలా కష్టం అయితే పడుతూ ఉన్నారు. థర్డ్ పార్టీ కూడా చాలా కష్టం అయితే పడుతూ ఉంది. తనకు కొంచెం ఫైనాన్షియల్ ఇబ్బందులు, అంటే తనకు ఆల్రెడీ తన లైఫ్ తనకైతే ఉండడం అయితే జరిగింది. పూర్తిగా ఆ వ్యక్తి అన్ని విధాలుగా అంటే అన్నిటికీ మీ యొక్క పర్సన్ పైన తను డిపెండ్ అయ్యలేదు. తన యొక్క ప్రాబ్లమ్స్ అనేటివి క్లియర్ చేసుకోవడానికి మీ వ్యక్తి లైఫ్లోకి వచ్చింది. అది ఫిజికల్గా అయి ఉండొచ్చు, లేదా ఒక మానసికంగా ఎమోషనల్గా కనెక్ట్ అయి ఉండొచ్చు, లేదంటే డబ్బు పరంగా కనెక్ట్ అయినా తన యొక్క లైఫ్ అనేది ఫుల్ఫిల్మెంట్ అనేది చేసుకోనికి మాత్రమే వచ్చేసింది. ఆఫ్టర్ ఇవన్నీ ఫుల్ఫిల్ అయిన తర్వాత తన లైఫ్ తనది, మీ వ్యక్తి లైఫ్ మీ వ్యక్తికి లాగా ఉండాలి అనేది థర్డ్ పార్టీ యొక్క ఇంటెన్షన్. అలాంటి మైండ్ సెట్ తోటి థర్డ్ పార్టీ అయితే ఉంది. అందువల్ల మీ పర్సన్ మళ్ళీ గత జీవితంలోకి తొంగి చూస్తూ ఉన్నారు, మీ లైఫ్లోకి రావాలనుకుంటూ ఉన్నారు. ఇప్పుడు థర్డ్ పార్టీకి నెగిటివ్ అనేది చాలా మీ వ్యక్తి కలిగిస్తూ ఉన్నారు. తను ఏది చెప్తే దానికి అది ఎస్ బాస్ అని అయితే అనడం లేదు, నో చెప్తూ ఉన్నారు కొన్ని విషయాలలో. అంటే అది తెగించి చెప్పకున్నా కానీ అలాంటి వైబ్స్ అనేటివి కలిగిస్తూ ఉన్నారు థర్డ్ పార్టీకి. నా లైఫ్ నాది, నీ లైఫ్ నీది, నాకంటూ ఒక వ్యక్తిగతమైన జీవితం అనేది ఉంది అనే విధంగా కూడా మీ పర్సన్ పోర్ట్రేట్ అయితే చేస్తూ ఉన్నారు. థర్డ్ పార్టీకి పైన పూర్తిగా డిపెండ్ అయ్యలేడు, మీ వ్యక్తి పైన థర్డ్ పార్టీ పూర్తిగా డిపెండ్ అయితే లేరు. నీ లైఫ్ నీది, నా లైఫ్ నాది అనేలాగా ఉన్నారు. అంటే ఎవరి కోసం వెంపర్లాడుకుంటూ మిమ్మల్ని వద్దనేసి కాళ్ళ తన్నేసి తిట్టుకుంటూ కొట్టుకుంటూ హరాస్మెంట్ చేసి మానసికమైన పెయిన్ అనేది ఇచ్చుకుంటూ మెంటల్ టార్చర్ చేస్తూ మిమ్మల్ని డిప్రెషన్ స్టేట్లోకి తీసుకెళ్ళిన ఈ వ్యక్తి ఇప్పుడు మళ్ళీ మిమ్మల్ని కోరుకుంటున్నారు. అంటే అక్కడ తను ఎక్స్పెక్ట్ చేసింది లేదు, ఏది ఎక్స్పెక్ట్ చేశారో అది ఎట్ ఏ టైం పేక మేడలు అనేటివి కూలిపోవడం అనేది జరిగింది. అందువల్ల ఈ వ్యక్తి మీ లైఫ్లోకి అయితే రావాలని అయితే అనుకుంటూ ఉన్నారు. చారియట్ ఎనర్జీ కూడా రావడం అయితే జరిగింది. ఈ వ్యక్తి చాలా ఫీల్ అవుతూ ఉన్నారు. అంటే అన్నీ లాస్ అయిపోయినాయి, ఇక నాకంటూ ఏమీ మిగలలేదు, నేనేం సాధించలేకపోయాను, నా గోల్స్ గిట్లా నాకు టోటల్గా నేను ఏదైతే ఎక్స్పెక్ట్ చేసి వచ్చానో అది నాకు పూర్తిగా అయితే దక్కలేదు అనే విధంగా ఆలోచిస్తూ ఉన్నారు మీ వ్యక్తి. తన పట్ల అంత పాజిటివ్ మైండ్ సెట్ అయితే లేదు. నీ లైఫ్ నీది, నా లైఫ్ నాది అనే విధంగానే తనని ట్రోల్ చేసి మరీ చూపిస్తున్నారనమాట మీ వ్యక్తి. కొన్ని విషయంలో ఈగో యాటిట్యూడ్ కూడా చూపిస్తూ ఉన్నారు. నెగిటివ్ వైబ్స్ కూడా తనకి తెలియజేస్తూ ఉన్నారు. అందువల్ల కూడా థర్డ్ పార్టీ చాలా అయితే ఫీల్ అవుతుంది. చాలా వేగంగా మీ లైఫ్లోకి వచ్చే ఉద్దేశం అయితే తనకైతే ఉంది. గతంలో లాగా మీ వ్యక్తి లేరు. తనకిప్పుడు మీ పట్ల ప్రేమ అనేది కలుగుతుంది. ఫైనాన్షియల్ ఇబ్బందులు ఎన్ని ఉన్నా కూడా అవి ఎండ్ చేసుకోవాలి అని యూనివర్స్ని అయితే మొక్కుతూ ఉన్నారు. అంటే నాకు ఈ డైలమా స్టేజ్ అనేది వద్దు, ఇక నా లైఫ్ నాకు కావాలి, నేను ఒక స్టాండ్ అనేది తీసుకుంటాను అని కూడా ఈ వ్యక్తి అయితే అంటూ ఉన్నారు.
ప్రతిరోజు కూడా ఇబ్బందిగా నిద్ర లేవడం అలాగే లేస్తున్నారు, పడుకోవడం అలాగే పడుకుంటున్నారు. చాలా పెయిన్ఫుల్ సిచ్యువేషన్లో ఈ వ్యక్తి లైఫ్ అనేది అయితే ముందుకైతే వెళ్తుంది. ఇలాంటి ఎనర్జీస్ అయితే వచ్చాయి. రాశుల పరంగా చూసినట్లయితే మీకు మీ వ్యక్తికి ఎన్ని రోజుల్లోపు రీయూనియన్ అనేది చూపిస్తుంది ప్రతి రాశి వారికి చెప్దాం, చూద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మేషరాశి వాళ్ళకి చూద్దాం, మీ వ్యక్తితోటి మీకు ఎప్పుడు రీయూనియన్ అనేది జరుగుతుంది. మేషరాశి వారికి చూసేద్దామండి. మేషరాశి వారికి అప్ టు నెక్స్ట్ జనవరి అని రావడం అయితే జరిగింది. నెక్స్ట్ సింహరాశి వారికి చూద్దాం. సింహరాశి అండి, ఇన్ 20 డేస్ అని రావడం అయితే జరిగింది. సింహరాశి వారికి మీకు 20 డేస్లో అయితే రీయూనియన్ అనేది జరుగుతుంది. నెక్స్ట్ ధనస్సు రాశి. ఇవి నేను ఆర్డర్ వైజ్ చెప్పట్లేదండి, ఆర్డర్ చేంజ్ చేసి చెప్తున్నాను, ప్రతి రాశి వినండి. నెక్స్ట్ ధనస్సు రాశి విత్ ఇన్ 3 మంత్స్ అని రావడం అయితే జరిగింది. మీకు 3 మంత్స్లో అయితే రీయూనియన్ అనేది జరగడం అయితే జరుగుతుంది. నెక్స్ట్ వృషభ రాశి. వృషభ రాశి వారికి ఏమో in next 1 week you will get the solution అని రావడం అయితే జరిగింది. In next 1 week you will get the solution అని రావడం అయితే జరిగింది వృషభ రాశి వారికి. నెక్స్ట్ కన్యా రాశి. కన్యా రాశి వారికి ఎప్పుడు రావడం జరిగిందంటే విత్ ఇన్ 7 మంత్స్ అని పట్టేసింది. మీకు ఇంత పీరియడ్ అయితే చూపిస్తుంది. నెక్స్ట్ మకర రాశి. మకర రాశి వారికి ఏమో ఇదేంది హార్డ్లెస్ ఇన్ your work, me person hard work అనేది చేస్తూ ఉన్నారు, దానివల్ల మీకు రీయూనియన్ అనేది లేటుగా జరుగుతుంది అని రావడం అయితే జరిగింది. నెక్స్ట్ మిథున అండి, జెమినై, మీకేమో అప్ టు నెక్స్ట్ జూలై అని రావడం అయితే జరిగింది. మీకు మీ వ్యక్తికి రీయూనియన్ అనేది ఇంత పీరియడ్ అనేది చూపిస్తుంది. నెక్స్ట్ లిబ్రా తుల మీకు ఎప్పుడు చూపిస్తుంది అని అంటే ఆన్ ఎనీ వెనస్డే అని రావడం అయితే జరిగిందండి. మీకు ఏదైనా ఒక వెనస్డే రోజు మీకు రీయూనియన్ అనేది జరుగుతుంది. నెక్స్ట్ కుంభరాశి ఆక్వేరియస్ వాళ్ళకి మీకేమో విత్ ఇన్ 1 వీక్లో మీకు మీ పర్సన్ నుంచి call or message, reunion proposal ఏది అయినా ఒకటైతే వచ్చే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. నెక్స్ట్ కర్కాటక క్యాన్సర్ మీకు ఎప్పుడు రీయూనియన్ అనేది చూపిస్తుంది. అప్ టు 5 వీక్స్ అని రావడం అయితే జరిగింది. నెక్స్ట్ వృశ్చిక రాశి స్కార్పియో మీకేమో ఆన్ 60 డేస్ అని రావడం అయితే జరిగింది. మీకు మీ వ్యక్తికి అప్పుడైతే రీయూనియన్ అనేది జరుగుతుంది. 2 మంత్స్ పీరియడ్ అనేది చూపిస్తుందండి వృశ్చిక రాశి వారికి. మీనరాశి వారికి ఇన్ 23 డేస్ అని రావడం అయితే జరిగింది. ఇంత పీరియడ్ లోపు మీకు మీ వ్యక్తికి రీయూనియన్ అనేది జరుగుతుంది. డేట్ ఆఫ్ బర్త్ వైజ్గా కూడా చూసినట్లయితే మీకు మీ వ్యక్తికి ఎప్పుడెప్పుడు వస్తాయో చూద్దాం. డేట్ ఆఫ్ బర్త్లు 22 రావడం జరిగింది, 15, 18 అండి, 10 రావడం అయితే జరిగింది, 16, 13, 27, 31, 9, 2, 25, 5, 4, 6. ఇంక ఇక్కడ ఒకటి వచ్చేసిందండి, 30, 30 30 ఇవి రావడం అయితే జరిగింది డేట్ ఆఫ్ బర్త్లో. మీకు లెటర్స్ వైజ్గా కూడా చూద్దాం ఏమేమి లెటర్స్ వస్తాయి అనేసి. మీకు లెటర్స్ చూసినట్లయితే ఏవేవి వస్తాయో చాలా తక్కువ లెటర్స్ వచ్చాయి. వి లెటర్ వచ్చిందండి, V letter, P letter, Q letter, P letter, S letter, L letter, R letter, G letter, O letter, Y letter, E letter, X letter ఇవి రావడం అయితే జరిగింది. నేను కొంత ఆ రాశుల పరంగా ఆస్ట్రాలజీ కూడా కొంత బేస్ చేసుకుంటూ చెప్తూ ఉన్నానండి. మీకు ఈ ఎనర్జీస్ రెజొనేట్ అయితేనే రిసీవ్ అయితే చేసుకోండి. మీకు ఏంజిల్స్ ఇచ్చే మెసేజెస్ ఏమిటో కూడా చూద్దాం.
కమ్యూనికేట్ క్లియర్లీ అని వచ్చేసింది. మీరేం చెప్పాలనుకుంటున్నారో అది క్లియర్గా చెప్పండి. అంటే మనం ఏం చెప్పాలనుకుంటున్నామో ఎదుటి వాళ్ళకి స్పష్టంగా చెప్తేనే వాళ్ళకి అర్థమవుతుంది. మన మనసులో ఏదైతే దాచుకొని హిడెన్గా పెట్టుకుంటామో అది ఎదుటి వాళ్ళకి మన ఎక్స్ప్రెషన్స్ ద్వారా అర్థం కాదు కదా. మనం అనుకునేది వాళ్ళు అనుకోవాలని రూల్ ఏం లేదు కదా. కాబట్టి వ్యూవర్స్ మీ మనసులో ఏముందో అది నిస్పష్టంగా చెప్పండి. వాళ్ళు ఏమనుకున్నా పర్వాలేదు. అంటే మీకు ఎలాంటిది వచ్చినా వాళ్ళ నుంచి మీకు పాజిటివ్ వస్తేనా ఓకే, ఒకవేళ నెగిటివ్ వచ్చిందనుకోండి మీరు డైరెక్షన్ అనేది మార్చేసి ముందుకైతే వెళ్ళిపోతారు. కాబట్టి ఎప్పుడు కూడా ఏది చెప్పాలనుకుంటున్నారో అది చెప్పేసేయండి అని మీకు యూనివర్స్ నుంచి సమాధానం అయితే వచ్చేసింది. పర్ఫెక్ట్ టైం, మీకంటూ ఒక టైం అనేది రావాలి. అప్పుడే మీరు చేయాలనుకున్నదైనా, ఆట ఆడాలన్నా, ఆట నెగ్గాలన్నా, గెలవాలన్నా, ఓడిపోవాలన్నా దేనికైనా టైం అంటూ రావాలి. దాని టైం వచ్చినప్పుడే అది జరగడం అనేది అయితే జరుగుతుందని యూనివర్స్ అయితే సమాధానాలు చెప్తూ ఉంది. ఫర్గివ్నెస్, మీకు బ్యాడ్ నెగిటివ్ చేసిన ప్రతి ఒక్క పర్సన్ని, ఆ థింగ్స్ని కూడా ప్రతి ఒక్కదాన్ని మీరు క్షమించండి. అంటే కొందరు ఎంత అంటే వాళ్ళు ఎప్పుడు నెగిటివ్ మైండ్ సెట్ తోటే ఉంటారు. మేము వాళ్ళకి ఏం ద్రోహం చేయలేదు కదంటే వాళ్ళు కార్మిక్స్ అండి, పరిచయం అవుతారు, బాధ పెడతారు వాళ్ళ టైం ఉన్నంత వరకు. అంటే మనకి ఇప్పుడు నొప్పి దెబ్బ అనేది తగులుతుంది, దాని టైము వచ్చినప్పుడు దెబ్బ తాకుతుంది, దాని టైం అయిపోగానే మానిపోవడం అనేది జరుగుతుంది. ఈ కార్మిక్స్ కూడా అలాంటి వాళ్ళే, లైఫ్లోకి వస్తారు, పెయిన్ ఇస్తారు, వెళ్ళిపోతారు. వాళ్ళ వల్ల లైఫ్ అనేది రకరకాలుగా మోల్డ్ అవుతుంది. కొందరిది మంచిగా అవుతుంది, కొందరిది చెడ్డగా అవుతుంది. ప్రతి సిచ్యువేషన్ కూడా మీరు పెద్ద మనసు చేసుకొని క్షమించాలి. యూనివర్స్కి వదిలేయండి. మీరేం చేయకున్నా కానీ యూనివర్స్కి వదిలేయండి. వారికి చెడు కర్మ అనేది యూనివర్సే కలిగిస్తుంది అని యూనివర్స్ నుంచి మీకైతే సమాధానాలు వస్తున్నాయి. బీ యాక్టివ్, మీరు ఎప్పుడు కూడా యాక్టివ్గా హై ఎనర్జీలో ఉండండి. అంటే మాకేదో జరుగుతుంది అనే ఇలాంటి లో ఇంటెన్షన్, లో మెంటాలిటీ నుంచి మీరు బయటికి రండి. అప్పుడే మీకు అన్నీ కూడా పాజిటివ్గా మారడం అనేది జరుగుతుంది. మీరు ఒకటికి నాలుగు మంచి కోరుకుంటే ఇంకెక్కువ జరగడం అనేది జరుగుతుంది. ఏంటి ఇదేదో కలలాగా ఉంది అనే విధంగా జరగడం అయితే జరుగుతుందండి. ఇలాంటి ఎనర్జీస్ అయితే వచ్చాయి. 30 to 40% మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా రిసీవ్ అయితే చేసుకోండి. పాజిటివిటీని క్లైమ్ చేసుకోండి. ఛానల్ని లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. బాయ్, సీ you అండి.